Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి స్నాక్స్ తయారు చేసుకుందాము. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి, వన్ మంత్ స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను, టూ కప్స్ తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వామ తీసుకొని ఇది చేతిలో వేసుకొని ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అన్నీ కలిసేలాగా అంతా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. అన్నం, ఉప్పు, వామ అన్నీ కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీలాగా చేసుకుందాం. కొంచెం కొంచెం ఇలా తీసుకొని ఎంత వీలైతే అంత చపాతీలాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలసగా చేసుకోవాలి. పలసగా చేసుకున్న తర్వాతకి ఈ విధంగా కట్ చేసుకోవాలి మనం షేప్ లాగా. ఇట్లా చపాతీ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పైన పొడి పిండి కొంచెం ఇట్లా జల్లుకున్నాం అనుకో, పిండి పిండి ఉంటే చాకు తోటి ఒక్కసారి ఇట్లా అంటే అన్నీ వచ్చేస్తాయి. ఇట్లా అంటే వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇవి కొన్ని కొన్ని ఇట్లా వేసుకొని కొంచెం ఒక్కసారి ఇట్లా అంటే అవే మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పైన కాలుతుంది, లోపల అనేది పిండి పిండి ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయి, ఆయిల్లోకి వెళ్ళి తీద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి, ప్లేట్లోకి వేసుకో. అన్నీ ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకొని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇగో క్రిస్పీగా చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి స్నాక్స్గా పెట్టొచ్చు, లంచ్ బాక్స్లో పెట్టొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా అందరూ తప్పక ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి ఈ చిప్స్ తయారు చేసుకుందాం. ఈ చిప్స్ అనేది చాలా టే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.